Purvi.
ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఈ రెండు రోజులుగా iBomma గురించి, iBomma Ravi గురించే మొత్తం న్యూస్ జరుగుతూ ఉంది. iBomma Ravi అంత ఈజీగా ఎలా పట్టుబడ్డాడు, మా అందరి గుండెల్లో దేవుడు అని నార్మల్ ప్రజలు అంటుంటే ఎంతైనా సైబర్ నేరగాడే అని చెప్పేసి పోలీసులు అంటున్నారనమాట. మొత్తానికైతే పట్టుబడ్డాడు. మరి ఇప్పుడు ఏం చేయబోతుంది చట్టం, ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అతని మీద? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు Advocate Subhashini గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. హలో మ్యామ్, నమస్తే, బాగున్నారా?
నమస్తే. అవును.
So iBomma Ravi, he is the topic right now.
Yes. Yes.
చాలా సంవత్సరాలుగా iBommaలో అందరూ సినిమాలు చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. తెలుగు యువత అయితే చాలామంది ఉన్నారు. కొన్ని వేల సినిమాలు, బాలీవుడ్ సినిమాలు, టాలీవుడ్ సినిమాలు ఆయన దగ్గర ఉన్నాయి అని చెప్పేసి కూడా న్యూస్ ఉంది. సో ఇప్పుడు చట్టం మొత్తానికైతే పట్టుకుంది, ఏం చేయబోతుంది, ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు?
యెస్. అంటే హ్మ్, చట్టం పట్టుకోవడానికి ఆహ్, రెండు విధాల అవకాశం. ఒకటి ఎథిక్స్‌తోని చేసే ప్రాసెస్‌ని ఏదైనా IT process కానీ, సైబర్ క్రైమ్ గానీ దాంట్లో ఎథిక్స్ పర రూపకంగా వెళ్తే ఒకలాగా ఉంటుంది. నాన్ ఎథిక్స్ తీసుకొని ఇంకా నేనే బాస్‌ని, నన్ను ఎవరేం చేస్తారు? అసలు మీరెంత? మీ బతుకెంత? అని ఒక క్వెషన్ ఒక గవర్నమెంట్ లెవెల్‌లో అడిగినప్పుడు దాని మీద చాలా అంటే వన్ ఆహ్, హర్ట్ అనే కాదు.
కోపం వస్తుంది, హర్ట్ అయ్యింది గవర్నమెంట్.
This a rule of law. యాక్చువల్‌గా ఎప్పుడో చేయవలసింది. బట్ ఏందనంటే ప్రాసెస్‌లో ఎవిడెన్స్ గ్యాదరింగ్ అనేది చాలా మటుకు అవసరం ఉంటది. ఎప్పుడైనా గానీ సైబర్ క్రైమ్‌కి చాలా ఎవిడెన్స్ అవసరం ఉంటది.
అవును,
IT act అంటే it is not a normal thing.
Yes,
And it's all depends upon computer, phone ఆహ్, అసలు డౌన్‌లోడింగ్ ఎలా చేస్తున్నారు? ఎలా కాపీయింగ్ చేస్తున్నారు? ఎలా ఎక్కడి నుంచి మెటీరియల్‌ని గ్యాదర్ చేస్తున్నారు? ఎవరిది గ్యాదర్ చేస్తున్నారు? ఎంతమందిది గ్యాదర్ చేసిండ్రు? Because ఒక నెదర్‌లాండ్ నుంచి ఒక వేరే కంట్రీ నుంచి మన కంట్రీకి తీసుకురావడం అనంటే ఆహ్, it's a very hectic schedule.
అవును,
And అతని మీద కూడా government should do expenditure.
Correct.
Private వాళ్ళు మేము పెట్టుకుంటాము తీసుకురండి అంటే కుదరదు కదా! Government has to take more importance. దాని మీద letters corresponding ou out of the country వెళ్ళిన వ్యక్తి మీద కూడా లెటర్ కరస్పాండింగ్ కావాలి, అక్కడ నుంచి తేవాలి. చాలామంది అరే వేరే కేసెస్ మీద ఇంతే ఇంపార్టెన్స్ ఇస్తే ఎంత బాగుంటుంది అన్నది కూడా తీసుకొస్తారు.
అవును,
Because it's all it's all the thing of picture movies మీద పైరసీ మీద జరుగుతున్న వ్యవహారం.
piracy.
Piracy is not a common, అంటే ఇప్పుడు మనకి అది మామూలుగా ఉన్న విషయమేం కాదు. ఇంతకు ముందు నుంచి కూడా ప్రతి సినిమా తీసిన వ్యక్తులు పైరసీని పట్టుకోవడానికి ట్రై చేయడం కానీ అలా చేయడం కానీ చేయడం జరిగింది.
అవును,
చేయలేదన్నది ఎక్కడ లేదు. ఎందుకంటే చాలా డిస్ట్రిక్ట్స్లల్లో వాళ్ళ మీద కేసు బుక్ చేయడము, తర్వాత విత్డ్రా కావడము, ఏదో అంటే స్టార్టింగ్ కొంచెం ఏంటంటే ఒక లేదు మేము చేసింది మేము పిక్చర్ తీసింది మీకోసమే కదా అని ప్రొడ్యూసర్ లెవెల్లో హీరోస్ వాళ్ళు అందరు ముందుకొచ్చి చెప్పడము, పబ్లిక్లో ఎట్లా అంటే ఇంత అమౌంట్ ఖర్చు పెట్టుకొని వచ్చిన తర్వాత ఎవరో చాటుగా ఉండి ఇంపర్సనేషన్ అంటే వేరే ముఖాలు పెట్టుకొని అదంతా డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ పబ్లిక్లో ఇట్లా పైరసీ చేయడము, దొంగదారిన దెబ్బ కొట్టడం అని అంటే ఇదే అవుతుంది అన్నది అలా ఒక ఉద్దేశం ఒక సరౌండింగ్స్లో తీసుకురావడం జరిగింది.
అవును. రైట్.
బట్ ఎనీథింగ్ ఏది ఉన్నా కానీ రూల్ ఆఫ్ లా ఏం చెప్తుంది, మామూలుగా మనము కామన్గా మనం ఇంట్లో ఒకవేళ అతనే మన ఇంటి మనిషి అయితే మనం ఏం చేస్తాము, అరే తప్పించుకుంటే ఎట్లా బాగుంటుంది, ఏం చేయాలి, ఎందుకురా ఇట్లా చేసినావు అని చెప్పి ఏదో ఒకటి మనము మారల్గా బేసిక్గా మనము ట్రై చేస్తాము.
అవును. కరెక్ట్.
కానీ when it comes to the court of law, police స్టేషన్కి వచ్చింది, జైలు వరకు వచ్చింది, ఆ కంటెంట్స్ని ఆ యొక్క సబ్జెక్ట్ పూర్తి స్థాయిలల్లో లాకి సంబంధించింది. నువ్వు రూల్ బ్రేక్ చేసినావు అనుకో, you are the who, ఎవరు నువ్వు అన్నప్పుడు you are the citizen of this country. ఈ సిటిజన్గా ఉన్నప్పుడు, ఈ కంట్రీలో నువ్వు ఈ సిటిజన్గా ఉన్నప్పుడు నువ్వు రూల్ని ఎలా అధిగమిస్తావు? అది ఏదైనా సరే నువ్వు నీకు ప్రొడ్యూసర్స్ చేసే పని నచ్చలేదు, అలా అని నువ్వు పైరసీ నువ్వు పైరసీ చేసింది కూడా ఎవరికి నచ్చద్దు కదా.
అవును. అవును.
వాళ్ళు రూల్ బ్రేక్ చేసిండ్రు, నువ్వేం చేయాలో చట్ట ప్రకారం వెళ్ళాలి. బట్ నువ్వు దాన్ని కూడా ఛాలెంజింగ్ చేస్తున్నావు, నువ్వు చేయడమే తప్పు చేసినావు, దాన్ని నువ్వు రూల్ పూర్తిగా చట్టాన్ని IT యాక్ట్ని మొత్తం టోటల్గా అతని హ్యాండ్స్లోకి క్యాప్చర్ చేసుకున్నాడు.
అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అందరూ ఏమంటారంటే అంతంత ఖర్చు పెట్టి మేము సినిమా చూడలేము, అలాంటప్పుడు ఈయన ఐదు రూపాయలకి మాకు సినిమా ఇస్తే ఇక్కడే బాగుంది కదా.
అదే మళ్ళీ ఐదు ఐదు రూపాయలు వేసుకుంటే చుక్క చుక్క సముద్రం అయిపోతుంది కదా అండి, ఆయన ఎక్కువ సంపాదిస్తున్నాడు కదా.
బట్ ఈయన ఫ్యామిలీకి అయితే ఐదు రూపాయలే కదా అవుతుంది ఖర్చు.
అంటే ఒక్క ఫ్యామిలీని మనం చూస్తున్నాం, కానీ అంత అన్ని ఫ్యామిలీస్ చాలా ఫ్యామిలీస్ అయినప్పుడు అది కూడా కోట్ల రూపాయలతోనే సంపాదన ఉంటుంది.
అవును.
You can't say that it is not like that. నేను ఐదు రూపాయలే పెడుతున్నా, నా పక్క ఇంట్లో ఐదు రూపాయలు పెడుతున్నా, నా ఇంట్లో ఐదుగురం ఉన్నాము, ఐదు ఐదు ఇరవై ఐదు రూపాయలు కూడా అవుతున్నాయి కదా. ఇప్పుడు ఫోన్లో చూడడం వేరు, టీవీలో చూడడం వేరు, థియేటర్లో వెళ్ళి చూడడం వేరు. ఆనందాన్ని ఏ విధంగా తీసుకుంటావు అన్నది that is depends upon you. కొన్ని లక్షలు ఖర్చు పెట్టని, పది రూపాయలు ఖర్చు పెట్టని, it's all amount.
అవును.
ఏది చేసినా కానీ you are doing loyal to the కంట్రీయా illegal అన్నది ఎప్పుడైతే తీసుకున్నప్పుడు నువ్వు ఇల్లీగల్ అవుతుంది కదా. That too you are challenging the government.
Yeah.
Police department నువ్వు ఛాలెంజ్ చేస్తున్నావు అంటే ఎంత ఇది?
అంటే నా దగ్గర ఒక యాభై లక్షల మంది డేటా ఉంది, నువ్వు మిగతాది ఇంత అంటే జరగాల్సిన అన్యాయాలన్నీ కంట్రీలో జరుగుతున్నాయి, వాటి మీద నీ దృష్టి పెట్టు, నా iBomma మీద ఎందుకు అని చెప్పేసి ఆయన మాట్లాడినాడు.
ఉండనియండి, ఏం చేసుకుంటాడు? నీ దగ్గర యాభై వేల మందిది డేటా ఉన్నప్పుడు యాభై వేల మంది పైన నువ్వు కేసేసుకో.
నీ you want to become more famous అన్నప్పుడు you go with legal ప్రొసీజర్తో వెళ్ళు. నో,
ఆయన ఎందుకు ఫేమస్ అవ్వాలనుకుంటాడు? ఆయనకి అవసరం లేదు. గమ్మున ఆయన బిజినెస్ ఆయన చేసుకుంటున్నాడు.
ఏది చేసుకున్నా కానీ నీలాంటి వాళ్ళే నువ్వు ఇంకో వంద మందిని తయారు చేసినావు అనుకో, ఈ ఈ ఈ చట్టం ఏం కావాలి, చట్టానికి ఉన్న పరిస్థితి ఏంటిది, చట్టాన్ని ఉల్లంఘించడం వల్ల నీకొచ్చే లాభం ఏంటిది అన్నది నువ్వు కూడా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ జీవితం కూడా ఇంపార్టెంటే కదా.
హ్మ్. హ్మ్.
ఏ రోజైనా ఇప్పుడు దొంగ అంటే ఏ రోజైనా దొంగ దొంగగానే మిగిలిపోతాడు.
హ్మ్.
నువ్వు రాజులాగా బ్రతకదనుకుంటా, దొంగలాగా బ్రతకదనుకుంటే నీ దగ్గర ఉండాలి కదా.
హ్మ్. బట్ అంతమంది జనాలు ఆయన్ని మెచ్చుకుంటున్నారు. ఆయనకి ఆయనే వాళ్ళందరికీ నచ్చుతున్నారంటే దాని అర్థం ఏంటి?
అలా ఉండదండి. సి ఎనీథింగ్ నీకు రెండు రెండు రూపాయల హార్లిక్స్ ఇచ్చి పది రూపాయలు కొంటే నీకు రెండు రూపాయలు ఫ్రీ అంటే పది రూపాయలు కొని రెండు రూపాయలు ఫ్రీ తీసుకుంటారు కదా చాలామంది.
హ్మ్. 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 అవును.
This a business strategical work, it is not for the people.
హ్మ్.
అయ్యో పాపం పేదవాళ్ళు కదా, నేను ఐదు రూపాయలకే ఇస్తా అన్నది అతనిది ఏం స్ట్రాట అది ఏం కాదు.
హ్మ్.
అతనికి కూడా ఇంటెంట్ ఉంది కదా, తన దగ్గర డబ్బులు లేకుంటే ఇంత వ్యవస్థని ఎట్లా he will capture it.
హ్మ్. హ్మ్.
మనం ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళాలంటే యాభై రూపాయలు వంద రూపాయలు లేని ఆటోకి మనం వెళ్ళలేము.
అవును.
ఇప్పుడంటే బస్సెస్ కొంచెం ఫ్రీగా వచ్చినాయి, అయినా అది కూడా అధిగమించి మనం ఆటోలలో ఎక్కడో ట్రావెల్ చేస్తుంటాం.
హ్మ్.
You should have the money కదా, నీకు ఎక్కడి నుంచి వస్తుంది పని?
అవును.
ఇంత పెద్ద వ్యవస్థని యాభై వేల పైన అంటే అంత వ్యవస్థను క్యాప్చర్ చేస్తున్నావు అంటే నీకు డబ్బులు కావాలి, నువ్వు సంపాదన పరాలి.
<coughs>
నువ్వు ఐదు రూపాయలకు అమ్ముకుంటున్నావు, పది రూపాయలు, it is different matter.
హ్మ్. హ్మ్.
ఇతను ఎలా పట్టుకోవాలనేదే కదా కాన్సెప్ట్, అది రూల్ చెప్తుంది.
అవును. హ్మ్.
రూల్ కాబట్టి రూల్ పరంగా మనము వెళ్తే డెఫినెట్గా IT act అవలంబిస్తుంది. దాన్ని sixty six section under section sixty six read with forty three ఉంది. దాన్ని సిక్స్టీ సిక్స్ సిడి అన్నది కాన్సెప్ట్గా తీసుకున్నారు. ఎందుకంటే ఇల్లీగల్ మాలిషియస్ ఇంటెన్షన్తోని, అంటే ఇంటెన్షన్ is wrong, అది ఎథిక్స్కి ఏమాత్రము it will not give any result.
హ్మ్. హ్మ్.
కాబట్టి నాన్ ఎథికల్ పర్సన్గానే ఆయన మిగిలిపోయిండు, సైబర్ క్రైమ్గా అతను ఉన్నాడు. కాబట్టి ఎవరి ఓనర్స్ యొక్క పర్మిషన్ లేకుండా you cannot download anything.
హ్మ్.
One person ఏదైనా సరే, పర్సనల్గా అయినా బయట పిక్చర్ అయినా మూవీ అయినా ఏదైనా కానీ we have the constitutional right అయితే ఉంది కదా నా ప్రైవసీని నేను ప్రొటెక్ట్ చేసుకునేదానికి.
అవును.
ప్రతి మూవీ ఒక ప్రొడ్యూసర్ కానీ హీరో కానీ ఎవరైనా కానీ వాళ్ళు ఒక మూవీ తీస్తున్నారంటే definitely they will have the protection. ఆ ప్రొటెక్షన్ ఉంటేనే వాళ్ళు ముందుకు వస్తారు.
హ్మ్. కరెక్టే.
అండ్ కాన్స్టిట్యూషనల్ రైట్స్ మనకేంటి, కల్చరల్ కూడా మనకు రైట్స్ ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఆ కల్చరల్ రైట్స్ కింద వీళ్ళు మూవీస్ ఒక ఆర్టిస్ట్కి ఉత్సాహం అనేది తీస్తున్నారు.
అవును.
సో దీనికి మనం ఏంటంటే ఈ యొక్క యాక్ట్ ఏమని చెప్తుంది, ఎవరైతే మాలిషియస్ ఇంటెన్షన్గా ఆ యొక్క మూవీస్ కానీ లేకుంటే ఏదైనా పర్సనల్ డేటాని వాళ్ళ అదుపులోకి తీసుకున్నప్పుడు వాళ్ళకు డెఫినెట్గా పనిష్మెంట్ అనేది ఉంటుంది. Three Years above ఉండొచ్చు, కొన్నిసార్లు అయితే కోటి రూపాయలు కూడా అది ఫైన్ పడవచ్చు.
okay.
కొన్నిసార్లు అయితే ఫైవ్ ల్యాక్స్ రూపీస్ కూడా ఫైన్ పడవచ్చు.
ఓకే, ఆల్రెడీ తన దగ్గర ఉన్న మనీ తీసేసుకున్నారు కదా.
ఏమైనా తీసుకొని జప్తు చేసుకున్నప్పుడు అదే కదా కోర్టుకి ఎవిడెన్స్. అదే కాకుండా he's he's into the gaming act కూడా పెట్టింది కదా, section three and clause one and clause I కింద. So that also amounts for illegal ఆస్పెక్ట్లోనే ఉంది.
ఓకే,
అది దాన్ని మనము బేస్మెంట్గా తీసుకున్నప్పుడు మనం ఇప్పుడు కూడా కొత్త యాక్ట్ని కూడా బిఎన్ఎస్ కింద కూడా త్రీ థర్టీ సెవెన్ సెక్షన్ కింద కూడా వేసిండ్రు. సో ఇవన్నీ ఏంటంటే ఇల్లీగల్ యాక్టివిటీస్ని ఎప్పుడైతే పురికొల్పుతున్నారో అతనికి పనిష్మెంట్ సెవెన్ ఇయర్స్ ఎక్స్టెండెడ్, అంటే బిఎన్ఎస్లో మీకు seven years up to extension of seven years ఉంది కన్విక్షన్.
ఓకే,
సో దీంట్లో ఏది కూడా ఈవెన్ గేమింగ్ యాక్ట్లో కూడా వన్ ఇయర్ కన్విక్షన్ కూడా చూపిస్తున్నది. సో ఆయనకి ఏది కూడా కన్విక్షన్ లేని సెక్షన్స్ అయితే పెట్టలేదు.
ఓకే,
ఇంత ఎవిడెన్స్ గ్యాదరేషన్ చేసినా he will not be excused from the court of law.
Okay,
and definitely రేపు పనిష్మెంట్ అయితే తప్పకుండా వస్తుంది. He cannot save himself కదా when the when evidence is before the public.
అంటే ఒకవేళ ఇప్పుడు తను నేను ఆ iBomma చేసే అతని కింద పనిచేస్తున్నాను, నాలాగా చాలా మంది ఉన్నారు, కానీ నేను కాదు ఆ మనిషిని అని చెప్తే ఏం చేయగలదు కోర్టు?
అది ఇంపర్సనేషన్ కింద ఇప్పుడు ఒక వ్యక్తిని ఇంకో వ్యక్తిగా చూపిస్తున్నారు, నువ్వు కాదన్నప్పుడు నువ్వు ఎట్లా చూపించుకుంటావు అన్నది అతని కోర్టులో నిరూపించుకుంటాడు కదా. వాళ్ళు అడ్వకేట్ అపాయింట్మెంట్ చేసుకుంటారు, వాళ్ళు they are there. ఇప్పుడు court it will give opportunity for accused and also కంప్లైనెంట్కి ఇస్తుంది, రెండు ఇద్దరు ఈక్వల్గానే ఉంటారు. సో నీ డి నీది ఏదైతే ఉన్నదో నువ్వు కోర్టులో చెప్పుకుంటావు కదా. ఇప్పుడైతే నువ్వు నేరారోపణకి గురైన వ్యక్తివి, కానీ నువ్వు ఎప్పుడైతే ఛాలెంజ్ చేసినావో వాళ్ళు పట్టుకోరు, పట్టుకునే అంత స్థాయిలో ఉంటే మొత్తం ఈ డేటాలు అన్నీ డ్యామేజ్ అయిపోతాయి అన్నీ విధిగా చెప్తున్నావు కదా. This is పబ్లిక్ని థ్రెటనింగ్ చేయడమే కదా.
ఓకే,
you can't threaten. మీడియాలో ఉండి అతను థ్రెటన్ చేయడం అని అంటే అది సబబైన విషయం కాదు. చట్ట ప్రకారం అయితే నువ్వు చేసిన పొరపాట్లన్నీ కూడా అది చట్ట చట్టాన్ని ఉల్లంఘించిన పొరపాట్లే కాబట్టి you are
responsible
responsible for what you are doing. నువ్వు ఏదన్నా చేస్తే నీకు నీ దగ్గర వాళ్ళు చేసే ఇల్లీగల్ పనులున్నా ఏదున్నా నువ్వు కోర్ట్ ఆఫ్ లాకి నువ్వు ప్రొడ్యూస్ చేసి నువ్వు ఒక కంప్లైనెంట్గా ఉండవలసింది ఉండే, కానీ ఇప్పుడు నువ్వే నేరస్తుని కింద మారిపోయినావు కదా. So there is possibility of conviction. డెఫినెట్గా ఆయనకు కన్విక్షన్ అనేది తప్పకుండా వస్తుంది.
Okay ma'am, thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.